జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఈసారి గెలిచి చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోతుంది, తెలుగుదేశం పార్టీని ఏదో చేద్దామని కలలు అన్నారు. నేను చెప్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు, మీ తాత వల్ల, మీ నాన్న వల్ల, నీ వల్ల, మీ ముని మనుమల వల్ల కూడా కాదు. తెలుగుదేశం పార్టీని గాని, లోకేష్ బాబు గారికి గాని, చంద్రబాబు నాయుడు గారికి గాని మేము ఉక్కు కవచాల్లో నిలబడతామని మీకు తెలియజేస్తా ఉన్నా. ఈయనంటాడు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కొడతాడంట. సరే మనగాడివి కదా, రా గుంటూరులో పోటీ చేయి. ఎందుకు అతను ఇతను నలుగురిని మార్చావు కదా, నలుగురిని మార్చావు కదా, నాలుగో వాడు కూడా నేను వెళ్ళిపోతాను అంటున్నాడు కదా, నీకు క్యాండిడేట్ లేడు కదా, రా నువ్వే పోటీ చేయి. నేను సిద్ధం, నేను సిద్ధం, నీకు దమ్ముంటే ఇక్కడ పోటీ చేయి.